హలో గాయ్స్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అండ్ ఇవాళ నేను ఫస్ట్గా చేసింది ఇట్లా పూజ అనమాట.
పతే నమ గణపతే నమ ప్రమదపతయే నమ లంబోదరాయ.
అండ్ తర్వాత హోమం జరిగింది. అండ్ నెక్స్ట్ ఫుడ్ తిన్నాను. అండ్ ఇది న్యూ ఇయర్ కేక్ అండి. చూడండి, చాక్లెట్ కేక్ చాలా బాగుంది కదా. అండ్ ఇది చాక్లెట్స్ క్యాష్యూ ఫ్లేవర్డ్ అండి. మనం చిన్నప్పుడు చిన్న చిన్న చాక్లెట్స్ తింటుండే కదా, అది అనమాట. చాక్లెట్ టేస్ట్ కూడా చాలా బాగుండే. చూడండి ఎంత క్యూట్గా నీట్గా ఉన్నాయి హార్ట్ షేప్ బాక్స్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్వీట్స్, కాజు కట్లీ, నా ఫేవరెట్ స్వీట్ ఇది, చాలా ఇష్టం అన్నమాట నాకు. సో ఇది కూడా తెచ్చుకున్నాను. అండ్ చూడండి పిల్లలు గ్యాదర్ అయిపోయారు. ఇవాళ ఏంటంటే నేను వీళ్ళతోనే కేక్ కట్ చేపిస్తున్నాను. అండ్ కట్ చేశాక అందరికీ ఒక్కొక్క పీస్ కేక్ ఇచ్చాను. ఇంకా మిగిలితే ఇంకా సెకండ్ సెకండ్ పీస్ కూడా ఇచ్చేసాను. అక్కడ చూడండి ఒకరి తర్వాత ఒకరు ఎలా కొట్టుకుంటున్నారో నాకు నాకు కేక్ అని. అండ్ అక్కడ వెనకాల ఇద్దరు గొడవలు పడుతున్నారు వాళ్ళకి కేక్ రాలేదని. సో కూల్గా ఉండండి అని చెప్పాను అందరికీ, అందరికీ ఇస్తాను అని చెప్పాను. వీళ్ళందరూ మా ఊర్లో ఉండే పిల్లలండి. కేక్ అనగానే ఎగురుకుంటూ వచ్చేసారు. ఇంకా ఇద్దరు యాడ్ అయిపోయారు, ఎవరో తెలియదు నాకు కూడా. బట్ ఓకే అని అందరికీ ఒక్కొక్క పీస్ ఇట్లా ఇచ్చేసాను. అండ్ వాళ్ళు చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట కేక్ అని చాక్లెట్ అని చెప్పగానే. అండ్ ఇవాళ నా డే ఇలా జరిగింది న్యూ ఇయర్ రోజు. And I'm happy for this అనమాట. ఎక్కడ వెళ్ళలేదు, జస్ట్ ఇట్లా. చూడండి బుడ్డోడు ఎంత ఇచ్చినా ఇంకా ఇంకా కావాలని అడుగుతున్నాడు. చూడండి, నేను ఇస్తూనే ఉన్నాను, ఇంకా ఇంకా కావాలని అడుగుతూనే ఉన్నాడు. ఇంకో బుడ్డోడు చూడండి చాక్లెట్ తీసుకున్నాడు. అండ్ నెక్స్ట్గా అందరికీ చాక్లెట్స్ ఇచ్చాను. ముందుగా ఒక్కొక్కటి ఇచ్చాను, మళ్ళీ అందరికీ వస్తే మళ్ళీ ఇంకొకటి ఒక్కటి ఇచ్చాను. వాళ్ళ వెనకాల చూడండి కేక్ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటున్నారు, దాన్ని కూడా వదలట్లేదు. అండ్ ఇతను చూడండి చాక్లెట్ తినడంలో ఎట్లున్నాడు రెడీగా. అండ్ ఈ పాప కూడా క్యూట్గా ఉంది. ఇలా వీళ్ళందరికీ కేక్లు చాక్లెట్లు ఇవ్వడానికి అయిపోయింది. అండ్ వాళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. నేను సాటిస్ఫై అయ్యాను న్యూ ఇయర్ రోజు. ఓకే అండి, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.